హాయ్ అండి, welcome back to Amma tho Mee devansh. ఈరోజు ఎంతో ఈజీ అండ్ టేస్టీ అయిన badam milk powder మీకోసం అండి. పిల్లలకి ఎంతో టేస్టీ అయితే బలాన్ని అయితే ఇస్తుందండి. సో దీనికి ఏం కావాలన్నది ఇప్పుడైతే చూసేద్దాం రండి. ఫస్ట్ అయితే 50 గ్రాములు బాదం పప్పు తీసుకుని దాన్ని మంచిగా ఒక 10 మినిట్స్ అయితే వాటర్లో నానబెట్టుకోవాలన్నమాట. నానబెట్టుకున్న తర్వాత దానిపైన ఉన్న పొట్టునైతే ఈ విధంగా అంటే రిమూవ్ అయిపోద్ది అనమాట. తర్వాత దీన్ని ఒక 10 మినిట్స్ అయితే మనం ఆరబెట్టుకోవాలి వాటరు దానిపైన ఉన్న చెమ్మంతా పోయే వరకు. తర్వాత మొత్తం అంతా కూడా ఒకసారి మంచిగా వాటర్లో కడిగేసుకున్న తర్వాత ఆరబెట్టుకున్నాక ఒక గిన్నె పెట్టుకుని దాంట్లో ఈ బాదం పప్పు అయితే వేసుకుని ఒక 2 మినిట్స్ జస్ట్ ఫ్రై చేసుకుంటే సరిపోద్దండి. ఎందుకంటే ఎక్స్ట్రా చెమ్మ ఏమన్నా ఉంటే కనుక అది కూడా పోద్ది అనమాట. ఎందుకంటే ఈ బాదం మిల్క్ పౌడర్ని మనం 1 మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చు ఫ్రిడ్జ్లో అయితే. సో దీనికైతే ఎలాంటి మనం కెమికల్స్ కానీ లేదంటే ఎలాంటి ప్రిజర్వేటివ్స్ కానీ కలపం కాబట్టి మనకి ఇదేంటంటే 1 మంత్ వరకు స్టోర్ ఉంటుందండి. చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ డైలీ బాదం పప్పు తినండి తినండి అంటే తినరు కదా. ఒకసారి ఇలా చేసి పెట్టండి, కంపల్సరీ వాళ్ళు తినడం కాదు డైరెక్ట్ తాగేసి వెళ్ళిపోతారు అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. పిల్లలకి పెద్దలకి కూడా చాలా బలాన్ని అయితే ఇస్తుందండి. 50 గ్రాములు బాదం పప్పుకి 50 గ్రాములు పటికి బెల్లం పౌడర్ అయితే వాడుతున్నాను అనమాట. మీ దగ్గర పటికి బెల్లం అవైలబుల్గా లేకపోతే కనుక మనకి డైరెక్ట్ బెల్లం పౌడర్ అమ్ముతారు కదండి, సో ఆ బెల్లం పౌడర్ కూడా మనం యూస్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడైతే బాదం అయితే మంచిగా ఫ్రై అయిపోయింది కదా, సో దీన్ని అయితే పక్కన పెట్టుకున్న తర్వాత సో దీంట్లో ఏమైతే యాడ్ చేసుకుంటామంటే మెయిన్ కావాల్సింది ఏంటంటే బాదం, పటికి బెల్లం, కుంకుమ పువ్వు, ఈ మూడు మెయిన్ ఇంగ్రీడియంట్స్ అనమాట బాదం మిల్క్ పౌడర్కి అయితే. తర్వాత ఇది కొద్దిగా చల్లారిన తర్వాత ఇప్పుడు పటికి బెల్లం పౌడర్లో నేనైతే ఆల్రెడీ చేసి పక్కన పెట్టుకున్నాను కదా. ఇప్పుడు బాదం పప్పుకి 3 ఇలాచీలు యాడ్ చేసుకుని బాదం పప్పులో కొద్దిగా కుంకుమ పువ్వు అండ్ పసుపు యాడ్ చేసుకుని ఇక్కడ మిక్సీ అయితే పడుతున్నానండి. ఒకసారి స్పీడ్గా పడితే కనుక అది ఏమవుతుందంటే మెత్తని పేస్ట్ అయిపోద్ది. సో అలా కాకుండా బరగ్గా ఇచ్చి ఆడుకుంటూ ఉంటే కనుక అది మంచి పౌడర్ అయితే మనకు రెడీ అవుతుంది అనమాట. ఇక్కడ పసుపు ఎందుకు వాడుతున్నాం అంటే కొంచెం పాలు కలర్ అన్నది చేంజ్ అవుతుంది ఎల్లో కలర్లో అని చెప్పి దీన్ని అయితే వాడటం జరిగిందనమాట. సో నైట్ టైం కొంతమందికి నిద్ర పట్టదు కదండి, నైట్ టైం పడుకుని ముందు ఒక గ్లాస్ ఈ పాలు తాగి పడుకుంటే ప్రశాంతంగా నిద్ర అనేది వస్తుంది అనమాట కంపల్సరీ. సో మీరు ట్రై చేయండి, మేము చేసాము, చాలా టేస్ట్ అయితే చాలా బాగుందన్నమాట. బయట కొనేదానికన్నా మన ఇంట్లో చేసుకునే చాలా టేస్ట్ అయితే బాగుంటుంది కదా. మీ ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు కూడా చల్ల చల్లగా చేసి ఇవ్వచ్చు, చక్కగా తాగుతారనమాట. అలాగే మీరు కూడా ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో కామెంట్లో తెలియచేయండి. ఇక్కడైతే బాదాన్ని నేను మిక్సీ పట్టుకున్న తర్వాత పౌడర్ అయితే ఇలా వచ్చిందండి. సో ఇప్పుడు దీన్ని అయితే నేను ఈ పటికి బెల్లం పౌడర్లో అయితే కలిపేసుకుంటున్నాను అనమాట. కలిపేసుకున్న తర్వాత మంచిగా అంతా మిక్స్ అయిపోవాలండి. అంటే పటికి బెల్లం బాదం పప్పు విడిగా కాకుండా మొత్తం అంతా కలిపేసుకోవాలి. బాగా కలిపిన తర్వాత దాన్ని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోవడమే. 1 మంత్ వరకు మనకు ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, బయట అయితే ఉండదు. తర్వాత ఇక్కడైతే నేను ఒక టీ స్పూన్ బాదం పౌడర్ తీసుకుని మిల్క్ లేసి బాయిల్ చేసుకున్నాను అనమాట. చాలా చిక్కగా అయితే వచ్చిందనమాట. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching. Amma tho Mee devansh. Thank you.